అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. అయితే ఈ విజయ ఏకాదశి ఈ మాఘమాసంలో ఈరోజు సోమవారం రోజు రావడం ఎంతో విశేషంగా చెప్పవచ్చు. అయితే ఈ విజయ ఏకాదశిని వ్రతాన్ని పాటించడం వల్ల ఎన్నో రెట్లు పుణ్యము మనకి లభిస్తుంది. విజయ ఏకాదశి యొక్క విశేషమైన కథను విందామండి. మీరు శ్రద్ధగా వినండి. ఈ కథను విన్న వాళ్ళకి కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది అనేది సాక్షాత్తు విష్ణుమూర్తియే మనకి వివరించడం జరిగింది. ఒకానొక సమయంలో యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణుని వద్దకు వచ్చి, హే కృష్ణ, మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఏ ఏకాదశిగా చెప్పబడింది? ఈ ఏకాదశి చేయడం వల్ల ఎలాంటి పుణ్య ఫలితాలు లభిస్తాయి అనేది వివరంగా వివరించి చెప్పండి కృష్ణ అని ఎంతో ప్రీతితో అడుగుతాడు యుధిష్ఠిర్ మహారాజు. అప్పుడు శ్రీకృష్ణుడు అతనితో, హే వత్స, తప్పకుండా చెప్తాను, శ్రద్ధగా విను అని మొదలు పెడతాడు. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిని చేయడం వల్ల విజయం ప్రాప్తించడం వల్ల దీనిని విజయ ఏకాదశి అంటారు. అయితే దీనికి మన పురాణాల్లో ఒక కథ ఉంది, నువ్వు శ్రద్ధగా విను అంటాడు. ఒకరోజు బ్రహ్మదేవుని దగ్గరికి నారదుడు వచ్చి, ఏ పితామహ, నాకు విజయ ఏకాదశి కథను వినాలని ఎంతో ఆసక్తిగా ఉంది, చెప్పండి తండ్రి అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నారదునితో ఇలా చెప్పడం మొదలు పెడతాడు. హే పుత్ర, మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిని ఆచరించడం వల్ల నిజంగానే విజయాన్ని ప్రసాదించగలుగుతుంది ఈ ఏకాదశి వ్రత మహత్వం. అయితే మన జీవాత్మ పరమాత్మలో ఐక్యం కావడానికి ఎంతగానో తోడ్పడుతుంది. అయితే ఈ కథను ఆరంభిస్తున్నాను, శ్రద్ధగా విను అంటాడు బ్రహ్మదేవుడు. శ్రీ సీతారాములు లక్ష్మణ సమేతులై వనవాసాని కోసమై పంచవటిలో నివసిస్తూ ఉన్న సమయంలో సీతమ్మ వారు బంగారు జింక కోసం అడగగా రాముడు లక్ష్మణునితో చెప్పి బంగారు జింకని తీసుకురావడానికై వెళ్ళినప్పుడు తప్పనిసరి లక్ష్మణుడు కూడా వెళ్ళవలసి వచ్చింది. ఆ సమయంలో రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించడం జరిగింది. అయితే రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకుపోతున్నప్పుడు జటాయువు ఆ దృశ్యాన్ని చూస్తాడు. రామచంద్రమూర్తి ఎంతో దుఃఖంతో లక్ష్మణునితో కలిసి సీతే సీతే అని వెతుక్కుంటూ వెళ్తూ ఉన్న సమయంలో జటాయువు రాముడికి ఎదురొచ్చి, శ్రీరామ, సీతమ్మ వారిని రావణాసురుడు అటువైపు తీసుకొని సముద్రానికి అటువైపు ఉన్న లంకకి తీసుకొని వెళ్ళడం నేను చూశాను అని చెప్తాడు. అప్పుడు రాముడు లక్ష్మణ సమేతుడై సీతమ్మ వారిని వెతుకుతూ ఉన్న సమయంలో రాముడికి సుగ్రీవునితో స్నేహం ఏర్పడుతుంది. అయితే పూర్తి వానర సైన్యము, సుగ్రీవుడు, హనుమంతుడు, లక్ష్మణుడు, రాముడు అందరూ కలిసి సీతమ్మ వారిని వెతుకుతూ ఉంటారు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి హనుమంతునితో ఇలా చెప్తాడు, హే హనుమ, నువ్వు లంకకు వెళ్ళి సీతమ్మవారు ఎక్కడ ఉన్నదో చూసి రమ్ము అని చెప్పి తన అంగుళికము ఇచ్చి హనుమంతుడిని పంపిస్తాడు. హనుమంతుడు సముద్రము ఎత్తు ఎగిరి సీతమ్మ వారి దగ్గరికి అశోకవాటికకు వెళ్ళి నన్ను శ్రీరామచంద్రమూర్తి పంపించినాడు అని తన అంగుళికం చూపించి తిరిగి రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చి, నేను సీతమ్మ తల్లిని చూశాను రామా, అమ్మవారు నీకోసం ఎదురు చూస్తూ ఏడుస్తూ ఉంది, నువ్వు తప్పక వస్తావు అన్న ఆశతో ఉంది, మనము సీతమ్మ వారిని తప్పక తీసుకొద్దాము అని ఎంతో ప్రీతితో చెప్తాడు హనుమంతుడు. అది విని వెంటనే శ్రీరామచంద్రమూర్తి ఎంతో ప్రేమతో, ఉత్సాహంతో, ఆరాటంతో సీతమ్మ వారిని తీసుకొద్దాము అన్న తపనతో దక్షిణ దిక్కుగా ఉన్న సముద్రం వైపుకు వెళ్తాడు. కానీ సముద్రము ఎంతో లోతుగా ఉండడం చూసి, అరే దీనిని ఎలా దాటాలి, ఈ వానర సైన్యంతో పాటు లంకకి నేను ఎలా చేరుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసిన లక్ష్మణుడు, హే రామ, హే అన్న, మీరా ఆలోచించేది? మీరైతే సర్వజ్ఞాని కదా, మీరెందుకు ఆలోచిస్తున్నారు? ఇక్కడి నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఒక మునీశ్వర ఆశ్రమం ఉంది, మనము అక్కడికి వెళ్తే మనకు ఏదైనా ఉపాయం లభిస్తుంది అని లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తితో చెప్తాడు. లక్ష్మణుని మాటలు విన్న శ్రీరాముడు సరేనని ఆ ఋషి ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ ఆ మునిశ్రేష్ఠుడు శ్రీరామచంద్రమూర్తిని చూసి, హే రామ, హే పురుషోత్తమ, మీరు మా ఈ కుటీరానికి రావడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది, రండి రండి అని ఆహ్వానం పలుకుతాడు. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు శ్రీరామచంద్రమూర్తిని, హే రామ, హే పురుషోత్తమ, హే విష్ణుమూర్తి, నువ్వు మా ఇంటికి రావడం ఏమిటి? ఇవాళ నా జన్మ ధన్యమయ్యింది. మీ మొహంలో ఎందుకు ఇంత చింతగా కనిపిస్తుంది? మీరే కదా సాక్షాత్ దైవరూపులు, మీకు నేను ఏ విధంగా సహాయపడగలను అని అడుగుతాడు ఆ మునిశ్రేష్ఠుడు శ్రీరామచంద్రమూర్తిని. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి జరిగిన వృత్తాంతమంతా ఆ మునిశ్రేష్ఠునికి చెప్పి, సముద్రానికి అటువైపుగా ఉన్న లంకకి నా వానర సైన్యంతో నేను అక్కడికి వెళ్ళి నా సీతాదేవిని నేను తెచ్చుకోవాలి. కానీ అటువైపు వెళ్ళాలి అంటే సముద్రము చాలా లోతుగా ఉంది. నేను ఈ వానర సైన్యాన్ని పట్టుకొని లంకకు ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నాను.
అని అంటాడు రామచంద్రమూర్తి. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు, అయ్యో రామ, దీనికి ఎందుకు అంత ఆలోచన? అయితే రేపు ఏకాదశి రాబోతుంది. ఈ ఏకాదశి విజయ ఏకాదశిగా పేరుగాంచింది. అయితే ఈ ఏకాదశిని చేయడం వల్ల తప్పక విజయాన్ని పొందగలము. మీరు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని నిష్ఠతో చేసి రావణాసురుడిపైకి యుద్ధానికి వెళ్ళి సీతమ్మ వారిని క్షేమంగా ఇంటికి తీసుకొని వెళ్ళగలుగుతారు అని చెప్తాడు ఆ మునీశ్వరుడు. అయితే ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో నేను మీకు విధిపూర్వకంగా చెప్తాను రామా అని మొదలు పెడతాడు ఆ మునీశ్వరుడు. అయితే రేపు ఏకాదశి అని అనగా ఈరోజు దశమి రోజే రాత్రి రాగితో కానీ ఇత్తడితో కానీ లేదంటే మట్టితో కానీ ఏదైనా ఒక కలశాన్ని తీసుకొని ఆ కలశంలో నిండుగా నీరు పోసి ఆ కలశం పైన 5 మామిడాకులతో అలంకరించి దానిపైన బంగారం లేదా వెండి లేదా ఇత్తడితో చేసిన విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని ఉంచాలి. అయితే పీఠం వేసి పీఠం పైన ముగ్గు వేసి దానిపైన సప్తధాతువులైన ధాన్యాన్ని వేసి దానిపైన ఈ కలశాన్ని పెట్టి దానిపైన విష్ణుమూర్తిని పెట్టి ఉంచుకోవాలి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత తెల్లవారుజామున ప్రాతకాలంనే పొద్దున్నే బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని పీట వేసుకొని మళ్ళీ ఈ కలశ స్థాపన చేసుకొని విగ్రహాన్ని, విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని సుగంధ పరిమళాలతో గంధము పుష్పాలతో అలంకరించి నారికేలాన్ని సమర్పించి దానిమ్మ పండుని సమర్పించి హారతి ఇచ్చాక పూజను ముగించుకోవాలి. తర్వాత అదే పండుని నైవేద్యంగా ఉంచిన అదే పండుని మనం ప్రసాదంగా స్వీకరించాలి. ఆ రోజంతా వీలైనంత మట్టుకు మనం ఆ పీఠం వద్దనే కూర్చొని భగవన్నామస్మరణ చేస్తూ ఉండాలి. రాత్రి కూడా మనము జాగరణ అదే స్థలంలో చేసి తెల్లవారు ద్వాదశి నాడు ఆ కలశంలోని నీరుని తులసమ్మకు పోసి ఆ ధాన్యాన్ని పక్షులకు ఇచ్చి పారణ ముగించుకోవాలి. ఈ విధంగా ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో శ్రద్ధాభక్తులతో అది తప్పక విజయాన్ని చేకూరుస్తుంది. అయితే శ్రీ సీతారామచంద్రమూర్తి అదే విధంగా చేసి ద్వాదశి పారణ కూడా ముగించుకొని తన వానర సైన్యంతో లక్ష్మణునితో కలిసి లంకాపట్టణం చేరుకొని రావణాసురునితో యుద్ధం ముగించుకొని విజయనాథాలతో తన ధర్మపత్ని సీతమ్మ వారిని తీసుకొని శ్రీ సీతారామచంద్రమూర్తి లక్ష్మణ సమేతుడై వానర సైన్యంతో తిరిగి విజయంతో రావడం జరిగింది. ఈ విధంగా విజయ ఏకాదశిని సాక్షాత్తు విష్ణుమూర్తి రూపంలో ఉన్న శ్రీరామచంద్రమూర్తియే శ్రద్ధాభక్తులతో వ్రతాన్ని ఆచరించి విజయంతో తిరిగి రావడం జరిగింది. ఇదే విధంగా మానవులు ఈ విజయ ఏకాదశిని చేయడం వల్ల మానవులకు కూడా ఎన్నెన్ని జన్మల నుండి పాపాలు కానీ పితృదోషాలు కానీ ఏవైనా సమస్యల నుండి నివారణ మార్గం ఏకైక ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడమే.
ఈ విజయ ఏకాదశి వ్రతం విన్నవారికి కూడా సంపూర్ణ ఫలితం లభిస్తుంది అనేది శ్రీ మహావిష్ణువే చెప్పడం జరిగింది. ఇదండి ఇవాల్టి విజయ ఏకాదశి యొక్క మహత్వమైన విశేష కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.